లేని పండుగను మేము చరిత్రలో రుజువు చేస్తాం, మేము లెక్కలేసి చూపిస్తాం. నీ లెక్కలు ఎవడికి కావాలా? బోర్డు లెక్కలు నీ చరిత్ర ఎవడికి కావాలి? బైబిల్లో ఉందా లేదా? అంతే, సింపుల్. బైబిల్లో లేనిది ఎందుకు తీసుకొచ్చినావు? ఆ క్రిస్మస్ చెట్టు ఎక్కడి నుండి వచ్చింది? ఆ క్రిస్మస్ చెట్టు ఎక్కడి నుండి వచ్చింది? ఆ శాంత క్లాస్ క్రిస్మస్ తాత ఎక్కడి నుండి వచ్చాడు? ఈ పాటలేంది, ఈ డ్యాన్సులేండి, ఆ పాటలు, ఆ డ్యాన్సులు ఇవన్నీ ఏంది అసలు? ఆ క్యారల్స్ ఏంది? అవన్నీ ఎక్కడున్నాయి బైబిల్లో? ఇవన్నీ కూడా ఈ రోజున ఒక అన్య ఆచారాలు, ఇవన్నీ అన్యమత ఆచారాలు. ఇవి క్రైస్తత్వములోనికి అన్యత్వాన్ని తీసుకొచ్చేసారు. క్రైస్తత్వంలోనికి ఎప్పుడైతే వాళ్ళు అన్యత్వాన్ని తీసుకొచ్చారో అప్పటి నుండి గుర్తుపెట్టుకోనండి, ఈ ఈ ఈ ఆచారాలను క్రైస్తత్వంలో కలిపేసి వీటితో కొనసాగుతున్నారు. కానీ దేవుడు దాన్ని అంగీకరించాడు కదా. ఆయన క్రైస్తత్వంలో అన్యత్వాన్ని అంగీకరించాడు కదా. ఆయన క్రైస్తత్వంలో అన్యత్వాన్ని ఎప్పుడు అంగీకరించాడు కదా. ఆయన అన్యత్వం నుండి మనం బయటికి వచ్చినాం క్రైస్తత్వంలోనికి. అలాంటప్పుడు ఇప్పుడు క్రైస్తత్వంలో అన్యత్వాన్ని ఎలా నువ్వు కలుపుతావు? నువ్వు కలపడానికి వీలు లేదు కదా.